మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుపై కాంగ్రెస్ అధిష్టానం చర్యలు తీసుకునే దిశలో ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. పీసీసీ అధ్యక్షుడి ఛాంబర్ వద్ద బైఠాయించడం, సీఎం, పీసీసీ అధ్యక్షులపై విమర్శలు చేయడాన్ని ఏఐసీసీ తీవ్రంగా పరిగణిస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పదహారు నెలలు పూర్తయింది. ఇప్పటి వరకు అటు ప్రభుత్వ పదవుల్లో కానీ ఇటు పార్టీ పదవుల్లో కానీ మహిళా కాంగ్రెస్కు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆరోపిస్తున్నారు. ఇదే అంశాన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్లి అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేశారు. తనకు మహిళా కమిషన్ చైర్మన్ పదవి కావాలని అధిష్టానం వద్ద పట్టుబట్టినట్లు తెలుస్తోంది. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మూడేండ్లు గడువు ముగిసింది. ఆమె స్థానంలో గద్వాల్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్యను నియమించాలని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధిష్టానానికి లేఖ కూడా రాశారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలోకి రావడంతో మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇవ్వలేమని అధిష్టానం స్పష్టం చేసినట్లు సమాచారం. దీంతో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా సునీతారావునే కొనసాగుతున్నారు. ఢిల్లీలో జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబా దృష్టికి తీసుకెళ్లి తనకు తన స్థాయికి తగినట్లు ప్రభుత్వ పదవి ఇవ్వాలని ఒత్తిడి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పీసీసీ కార్యవర్గంపై జరిగిన కసరత్తు తుది రూపానికి వచ్చినట్లు తెలుపుతున్న సునీతారావు గాంధీ భవన్లో నిరసనకు దిగారు. పీసీసీ అధ్యక్షుడు ఛాంబర్ వద్ద ధర్నా చేయడానికి ఏఐసీసీ తీవ్రంగా పరిగణిస్తోంది.